ఇక్కడ సిఐకి తెలియదా ల్యాండ్ ఆర్డర్ తెలియదా ఇక్కడ ఏసీపీకి తెలియదా లేకపోతే డీసీ తెలియదా లేకపోతే కమిషనర్ ఆఫ్ పోలీస్కి తెలియదా డీజీపీకి తెలియదా వీళ్ళందరికీ తెలుసు ఈ విషయం మరి వస్తుంటే మరి కనీసం ఆపాలి కదా అక్కడ ఆపాలి ఇంకా లేకపోతే హైటెక్ సిటీ దగ్గర ఆపాలి ఇంకో దగ్గర ఇంకో దగ్గర ఆపాలి మీకు మధ్యలో ఎన్ని పోలీస్ స్టేషన్ లేవు ఎన్ని ట్రాఫిక్ సిగ్నల్స్ లేవు ఇక్కడ ఆపకుండా ఇంటి దగ్గరికి తీసుకొచ్చి మరి ఇది గేటెడ్ కమ్యూనిటీ గేటెడ్ కమ్యూనిటీలో సెక్యూరిటీ గేట్ ఉంటుంది అక్కడ నాపాలిగా మీరు ఎన్ని అన్ని వ్యాన్లు పెట్టుకున్నారు అన్ని బస్సులు పెట్టుకున్నారు అన్ని పోలీస్ పెట్రోల్ వెహికల్స్ ఉన్నాయి మరి ఇవన్నీ ఉన్నప్పుడు మరి అక్కడ అంతమంది దుండగులు వచ్చి ఇక్కడ ఎమ్మెల్యే గారిని చంపడానికి ప్రయత్నం చేస్తుంటే ఎందుకు అవ్వలేకపోయినరు ఇదంతా పక్కా సీఎం కార్యాలయంలోనే దీనికి మొత్తం కూడా ప్లాన్ జరిగింది తప్పకుండా ఈ రాజ్యాంగ బద్దంగా ఇవాళ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న దుర్మార్గాలను ప్రశ్నిస్తుంటే దిక్కుతోచక అక్కసుతోని ఇలా ప్రశ్నించే గొంతుకలు తెలంగాణ గొంతుకలు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు ప్రతినిధులైన ఈ గొంతుకలు తెలంగాణ సంస్కృతిని కాపాడిన ఈ గొంతుకలను ఇలా గొంతులు నొక్కేయాలని ఈ ఇంట్లో మరి ఒక గౌరవ ఎమ్మెల్యేను మరి చంపాలని చెప్పేసి ఇవాళ అరికపూడి గాంధీ అంతమంది గుండాలు పోలీసు వాళ్ళ సాక్షిగా వచ్చిన ఎక్కడ మరి పోలీసు వాళ్ళు ఇలా లాఠీచార్జ్ చేయొచ్చుగా పోలీసు వాళ్ళు ఎందుకు చేయలేదు మరి ఎందుకు వాళ్ళందరినీ ప్రివెంటివ్ అరే చేయలేదు ఒక ఎమ్మెల్యేని ఎందుకు చేయలేదు ఆయన కూడా వచ్చిన గుండాకాలను ఎందుకు చేయలేదు అంటే తప్పకుండా ఇది ప్లాన్ ప్రకారమే మీరు ఫ్రీగా ఉండండి మీరు ఏమన్నా చేసుకోవచ్చండి వాళ్ళకేమో రెడ్ కార్పెట్ వెల్కమ్ ఇచ్చిండ్రు బాధితుడినేమో వందల మంది పోలీసులు ఇక్కడ నిర్బంధించారు ఇదంతా రాష్ట్రంలో హోంమంత్రి ఎవరు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఆదేశాల మేరకే ఇవాళ పోలీసులు ఈయనకు గ్రీన్ ఛానల్ ఎంట్రీ ఇచ్చిండ్రు అందుకోకే ఇవాళ అరకపూడి గాంధీ గారు ఆయన దుండ దుండగులందరూ కూడా వచ్చి ఇలా కౌశిక్ రెడ్డి గారి మీద దాడి చేసిండ్రు ఇది ఈ రోజు ప్రజాస్వామ్యం తిగ్గుతూ తల వంచుకునే రోజు ఈ రోజు వచ్చింది దీన్ని పూర్తిగా మరి పూర్తిగా పరిశోధించాలి తప్పకుండా ఆ ఎమ్మెల్యేను మరి త్రీ నాట్ సెవెన్ కింద బుక్ చేయాలి అక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా బుక్ చేయాలి ఈ అరకపూడి గాంధీ ఆయన వచ్చిన గుండాలందరి మీద కూడా పీడి మరి జైల్లో పెట్టాల్సి అంతవరకు మాత్రం బిఆర్ఎస్ పార్టీ ఊకదని చెప్పేసి ఈ సందర్భంగా మరి చెప్తాను